అది తిరుమలేశుడు. మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగారు. venkateshwaraswami మనల్ని అనుగ్రహించడానికి ఇక్కడికి ఇక్కడ ఉండేటువంటి అర్చకులందరినీ కూడా తిరుమలేశుణ్ణి ఆ యొక్క మన ఇంటికి తీసుకొచ్చాం. అవునా అండి? అనుగ్రహింపడానికి మాత్రమే. కావున ఎందుకు వచ్చాము అనేటువంటిది అడగకూడదు. మనమందరం కూడా ఇందాక ఎంతమంది ఎత్తారు venkateshwaraswami అనగానే, అవునా? ఆ భక్తులందరినీ కూడా అనుగ్రహించడానికి. ఎందుకనంటే మనం వెంకటేశ్వర స్వామికి దగ్గరికి సంవత్సరానికి ఒకసారి, రెండు సార్లు లేదా మూడు సార్లు వెళ్తూ వెళ్తూ ఉంటాం. కానీ మనల్ని చూడడానికి లేదా మన ఇంటిని చూడడానికి మన బంధుమిత్రుల అందరినీ కూడా ఒకే దగ్గర ఒకేసారిగా చూడడానికి ఆ venkateshwaraswami దయ వల్ల ఆయనే దిగి వచ్చాడు మన ఇంటికి.